క్రీస్తునందున్న ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రేమ వందనములు, శుభములు. కీర్తనల గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము, ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్కలు చెక్కలుగా పగలగొట్టెదవు. క్రీస్తునందున ప్రియులరా, దేవుడు తన శిష్యులలో ఉన్న తన వారసులను కాక, తండ్రి చేత ఏర్పరచబడిన వారిని కాక, వారి యందు ఆయన సంతోషించు వారిని కాక, ఆయన కాపాడే వారిని కాక, భద్రపరిచే వారిని, సంరక్షించే వారిని కాక, అన్యజనులలో తలబిరుసుగా ప్రవర్తించు వారిని, తిరుగుబాటుదారులను, ప్రపంచవ్యాప్తంగా ఆయన పరిపాలనను ఇష్టపడని వారిని, దేవుని పిల్లలను ధిక్కరించి మాట్లాడే వారిని, దేవుని ప్రభుత్వాన్ని నిరాకరించు వారిని, సువార్తకు లోబడని వారిని, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను తృణీకరించి వారి పట్ల ప్రభువు వారికి తన శక్తిని చూపించి ముక్కలు చేయును. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారము, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తునని ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియులారా, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఐదో వచనం ప్రకారము, సమస్త జనములను ఇనుపదండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం యొద్దకును కొనిపోబడెను అని ప్రభువును గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము దేవాది దేవునికి ప్రభువుల ప్రభువుకు అనువర్తింపజేయబడి ఉన్నదని మనం అర్థం చేసుకునవలసి ఉన్నది. ఆయన సార్వభౌమాధికారత్వ ప్రభుత్వం క్రింద ఆయన న్యాయం యొక్క ఖచ్చితత్వము, న్యాయపు న్యాయము తప్పు వారిని ఆయన తన ఇనుపదండంతో బ్రద్దలు చేయునని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మారు మనస్సు పొంది పాపక్షమాపణ కొరకు బాప్తిస్మము పొందవలసిందిగా ఆత్మశక్తి చేత నింపబడి గిన్నె నిండే పొర్లే అనుభవంలోనికి రావాల్సిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం జరుగుతూ ఉన్నది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.